జనసేన నాయకులకు మరి యొక్క బీసీ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా మీ మద్దతు తెలియజేయడానికి కదలు వచ్చినటువంటి మా సోదరు సోదరి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను బీసీలు తాలూకా గొప్పతనం ఎంత చెప్పినా కూడా తరగనటువంటిది ఈ భారతదేశంలో ప్రతి రోజు కూడా ఒక బీసీ సోదరుడు సోదరి మని కష్టపడితేనే దేశం ముందుకు నడుస్తుంది అన్నటువంటి విషయం మన అందరం కూడా తెలుసుకోవాలి బట్ట పరిశుభ్రం చేయాలన్నా బీసి జుట్టు సరి చేయాలన్నా బీసి గుడి తలుపులు తెరవాలన్నా బీసి బడిలో పాఠాలు చెప్పాలన్నా బీసి పొలం దున్నాలన్నా బీసి బలంతో బస్తా మోసే కలాసి బీసి అలాగే పంచభూతాలను సైతం వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకొని వృత్తిని ముందుకు నడిపిస్తున్నటువంటి సోదరు సోదరి మన బీసీలు ఒక సముద్రం మీద ఆధారపడి మత్స్యకారులు కావచ్చు అగ్గితో చెలగాటమాడే స్వర్ణకారులు కావచ్చు ఇలా పంచభూతాలను సైతం వా శక్తిని అన్నింటిని కూడా ఇనమింపేటటువంటి శక్తి కేవలం బీసీలకే ఉందనేది మనం తెలుసుకోవాలి అటువంటి బీసీలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది పల్లకలు మనం అందరం కూడా మోసాం కానీ మొట్టమొదటిసారిగా పల్లకి ఎక్కే అవకాశం కల్పించిన ఏకైక నాయకుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తెలియజేసుకుంటున్నాను పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు తాలూకా పరిస్థితులు చూసుకొని ఎక్కడ ఏ కులం ఉందో తెలియదు ఎక్కడ బీసీలు ఉంటున్నారో తెలియదు అటువంటి వాళ్ళని వెతికి వెతికి ఇటు అసెంబ్లీకి పార్లమెంట్కి పంపించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ దాన్ని గుర్తు చేస్తున్నాను ఈ రోజు రామ్మోహన్ నాయుడు ఒక బీసీగా రెండు పర్యాయాలు పార్లమెంట్ సభ్యుడిగా వెళ్లాడనంటే దానికి మొట్టమొదట పునాది స్వర్గీయ కింజరాపు ఎర్ర నాయుడు గారి దగ్గర పడింది ఆ పునాదులు వేసినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రతి జిల్లాలో కూడా వెనుకబడినటువంటి తరగతుల్ని మైనారిటీ సోదరుల్ని వాళ్ళందరికీ కూడా ముందుకు నడిపించే అవకాశం తెలుగుదేశం పార్టీ కల్పించింది అటువంటి ఆ యొక్క సిద్ధాంతాలను ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో కార్యక్రమాలు మన అందరి కోసం చేశాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకి విద్య పరంగా ఎన్నో కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది ఒక విద్య విదేశీ విద్యా పథకం ద్వారా మనలాంటి పేద బీసీ కుటుంబాలు కూడా విదేశాల్లో వెళ్లి చదువుకోవాలనంటే ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు సుమారు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బీసీ కార్పొరేషన్ల ద్వారా లోన్లు అందించి మనం ఎవరమైనా సరే ఆర్థికంగా బలపడాలనంటే ఆ సౌకర్యం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కల్పించారు అలాగే ఎన్నో కార్యక్రమాల ఆదరణని కొని ఎన్నో అలాంటి కార్యక్రమాలు పథకాలు మన బీసీల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అన్ని రకాలుగా కూడా తోడ్పాట్ అందిస్తూ ముందుకు నడిపించడం జరిగింది అయినా సరే ఒక్క అవకాశం చెప్పినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత అత్యధికంగా నష్టపోయినటువంటి వర్గం ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారనంటే అది మన బీసీలమే అనేది మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు బీసీలకి ఏ విషయంలోనైనా న్యాయం జరుగుతుందా అనేది మనం అందరం కూడా ప్రశ్నించుకోవాలి ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా ఈ రోజు కొనసాగకుండా సుమారు డె నాలుగు వేల కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ నిధులుంటే దారి మళ్లించినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేది సభ ద్వారా తెలియజేస్తున్నాను అలాగే ఎన్నో కార్యక్రమాలు విదేశీ విద్య నాపాడు లేకపోతే మనకు కావాల్సిన ఆదరణ పథకాలు లాంటివి ఆపాడు బీసీలకి కేవలం యాభై నాలుగు కార్పొరేషన్ ఏదో చేశామని బడాయి కొట్టుకుంటున్నటువంటి నాయకుడు కనీసం ఆ కార్పొరేషన్లకున్న చైర్మన్ల దగ్గరికి ఆ బీసీ సోదరులు వెళ్తే కప్పు టీ ఇవ్వడానికి కూడా డబ్బులు లేనటువంటి కార్పొరేషన్లు ఇస్తే ఏంటి లేకపోతే ఏంటి అనేది కూడా జగన్మోహన్ రెడ్డికి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను అటువంటిది ప్రజలు మీరందరూ కూడా తెలుసుకోవాలి బీసీలు నమ్మితే ప్రాణం ఇస్తాం అదే నమ్మకం ద్రోహం చేస్తే తాట తీసి నార తీస్తాం కూడా మనం రేపు ఎన్నికల్లో మనం అందరం నిరూపించాలి దానికోసమే ఆ చైతన్యం కోసమే ఈ రోజు ఈ సభ నిర్వహిస్తున్నాం దయచేసి బీసీలు మీరందరూ కూడా నడుం బిగించి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకనంటే మళ్ళీ మాయ మాటలు చెప్తూ ముందుకు వస్తున్నాడు ఏమని నా బీసీ అని చెప్తున్నాడు అసలు నా బీసీ అని చెప్పుకునే అధికారం ఆయనకుందా అనేది సందర్భంగా అడుగుతున్నాను పార్లమెంటు లో ఉన్నారు అక్కడ ప్యానల్ స్పీకర్ గా అవకాశం దక్కితే లోక్సభలో ప్యానెల్ ప్యానల్ స్పీకర్ మిథున్ రెడ్డి గారికి చేశారు రాజ్యసభలో ప్యానల్ స్పీకర్ అధికారం వస్తే అక్కడేమో విజయసాయి రెడ్డికి అక్కడేమో ఆ పదవిని అప్పచెప్పారు అదే తెలుగుదేశం పార్టీలో ప్యానల్ స్పీకర్ కాదు స్పీకర్ గా అవకాశం వస్తేనే దళితుడు బాలయోగిని కూర్చించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను ఒక కేంద్ర మంత్రి అయ్యే అవకాశం వస్తే ఆనాడు బీసీ నాయకుడుగా నాయుడు గారిని కేంద్ర మంత్రిగా చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం దాన్ని నేను గుర్తు చేస్తున్నాను అటువంటిది నా బీసీ అని చెప్పుకునే అధికారం ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని తెలియజేస్తున్నాను నా బీసీ అని అంటున్నాడు మరి అమర్నాథ్ గౌడ్ ఒక తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి ఒక బీసీ బిడ్డ ఏ ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పల్లెత్తి మాట కూడా అనలేదు నా బీసీ అనే అధికారం ఆయనకుందా అని సందర్భంగా ప్రశ్నిస్తున్నాను ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ఆ ఉదాహరణలన్నీ కూడా ఈ రోజు మన కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తున్నాయి దానికి బీసీలుగా మనం అందరం శిక్ష విధించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అందుకే రేపు ఎన్ని